రైతు మిత్రులకు నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. చాలా రోజుల తర్వాత వీడియో ముందుకు రావడం అనేది జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ వీడియో తీయడం అనేది లేట్ అయింది, మన్నించగలరు. విషయంలోకి వస్తే ఈ మధ్య చాలా వరి పొలాల్లో, చాలా ప్రాంతాల్లో నేలలు అనేటివి చాలా రంగు మారి మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే పొలాలు మొత్తము చీకిపోయిన కర్రలాగా, అంటే చెదలు పట్టినటువంటి ఒక వస్తువులాగా, పెరుగులో కనుక మనం వేలు పెడితే ఏ విధంగానైతే ఉంటుందో ఆ విధంగా, అంటే ఒక విధంగా చెప్పాలంటే నిర్జీవంగా, సారం లేకుండా చనిపోయినటువంటి నిస్సారమైనటువంటి నేలలే మనకు కనిపి కనిపించడం జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో ఎంతో కొంత అనుభవం ఉన్నటువంటి రై ప్రతి రైతన్నకు తెలుసు. మనకు మనంగా భూమిని ఖరాబు చేసుకుంటున్నామని కూడా వాళ్ళకు తెలుసు. అయినా తప్పదు అన్నట్లుగా రైతు మిత్రుడు వ్యవహరి వ్యవహరించడం జరుగుతుంది. అవసరానికి మించి యూరియా వేయడము, మోతాదుకు మించి భాస్వరం వేయడము, పరిధి దాటి పురుగు మందులు వాడడం వల్ల గత రెండు మూడు సంవత్సరాల నుండి రెండు వందల పర్సెంటు కలుపు మందులు వాడడం వల్ల కూడా ఇంకో ఇంకా కొద్దిగా ముందుకెళ్ళి ఈ మధ్యలో వరాల మందని, వరాలకు గడ్డి మందని గ్లైపోసెట్ను అత్యధికంగా అంటే మోతాదుకు మించి వాడడం వల్ల మన నేలలను, మన భూమినే, మన ఆరోగ్యాలనే మనము కొని తెచ్చుకొని నాశనం చేసుకునేటటువంటి పరిస్థితి మనం ఇప్పుడు ఆ పరిస్థితులలో ఉన్నామని చెప్పొచ్చు. భూమిని ఎందుకు పనికి రాకుండా ఒక సిమెంట్ రాయిలాగా తయారు చేస్తున్నామని కూడా చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పొచ్చు. మరి ఈ ప్రమాదాన్ని ఇలాగే కొనసాగిస్తే ఇంకో ఐదేళ్ల లోపల అంటే దాదాపు పంటలు పండనటువంటి ఆఖరుకు ఏమి అసలు ఎలాంటి పంట కాదు కదా, అసలు పాకురు, మనము భూమి పాకురు పడుతుంది కదా, ఆ పాకురు అనేది కూడా పండకుండా, ఆ పాకురు అనేది కూడా రాకుండా పోయేటటువంటి ప్రమాదం ఉన్నదని మనం చెప్పొచ్చు. మరి ఈ ప్రమాదాలకు ఎంతో కొంత అడ్డుకట్ట వేయాలంటే కొన్ని పనులు మనము చేయవలసినటువంటి అవసరం అనేది ఎంతైనా ఉందని చెప్పొచ్చు. మనము గత వీడియోలలో పచ్చిరొట్ట ఎరువులను సాగు చేసి కలియదున్నడం ద్వారా కానీ, అదేవిధంగా పశువుల, గొర్రెల, మేకల, కోళ్ళ ఎరువులను వేసి కూడా భూమిని ఎంతో కొంత సేంద్రియ కర్బనాన్ని మెరుగుపరుచుకొని భూమిని బాగుపరచుకోవచ్చని చాలా వీడియోలలో మనం దాదాపుగా ప్రతి వీడియోలో చెప్పడం అనేది జరిగింది. అలాంటి ఒక మంచి మూలకము, అలాంటి మంచి ఎరువు గురించి మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మనము వేరుశెనగ పంట వేసినప్పుడు గింజల్లో నూనె శాతం పెరగాలంటే జిప్సం అనేటటువంటి ఒక ఎరువును మనము బోదెల మధ్యలో వేసి దాన్ని కప్పడం వల్ల ఆ గింజల లోపల నాణ్యత కానీ, గింజల్లో గింజ బలంగా తయారు కావడం కానీ, ఆ గింజ అనేది నూనె పాలు పోసుకోవడం కానీ బాగా ఉండేది. ఆ వి అందుకే ఆ వేరుశెనగకు మాత్రమే మనం జిప్సం వాడాలి అనేది తెలుసు. కానీ ఆ జిప్సం అనేటటువంటి అద్భుత అద్భుతమైనటువంటి ఎరువు ప్రతి పంటకు, ప్రతి ఏ పంటకైనా కూడా అది అమోఘంగా పనిచేస్తుందని మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఆ జిప్సం అనేది కనుక మనం ఒక యాభై కిలోల నుంచి వంద కిలోలు కనుక పంటల లోపల అంటే నేల లోపల వేసినట్లయితే అది చేసేటటువంటి పనులను మనం ఒక్కొక్కటిగా ఆలోచించినప్పుడు, ఒక్కొక్కటిగా చెప్పదలుచుకున్నప్పుడు నేలను మెరుగుపరుస్తుంది. అంటే సాయిల్ ఇంప్రూవ్మెంట్ అనేది బాగా అది అద్భుతంగా దానికి పనిచేస్తుంది. అంటే బంకమట్టి నేలలను, అంటే బంకమట్టి నేలల్లోని రేణువులను విడదీసి వాటి మధ్య ఖాళీలను పెంచి నీరు నిలబడకుండా, అంటే నీళ్ళు అక్కడనే ఉండకుండా సౌడుదేలకుండా దాన్ని పారించి ఆ మొక్కకు అంది అందజేయడం వల్ల కూడా అంటే ఆ మొక్కల్లో గాలి ప్రసరణ, వెలుతురు అనేది వచ్చి ఆ భూమి అనేది సారవంతంగా తయారవుతుంది. అదేవిధంగా సోడిక్ సాయిల్స్ అంటే సోడియం ఒక శాతం ఎక్కువగా ఉన్నటువంటి నేలల్లో కూడా సోడియంను తొలగించి నేల యొక్క సారాన్ని మెరుగుపరుస్తుంది అని కూడా మనము చెప్పొచ్చు. అదేవిధంగా పోషకాల సరఫరా అంటే జిప్సం అనేది కాల్షియం సల్ఫేట్ అనేటటువంటిది మొక్కలకు అవసరమైనటువంటి ముఖ్యమైన పోషకాలైన కాల్షియం అంటే సిఏ, అదేవిధంగా సల్ఫర్ ఎస్ను కూడా అది అందించి నీటి కొరత తరచుగా మన పంటల్లో కనిపిస్తుంది కాబట్టి ఆ నీటి కొరతను కూడా తీర్చేటటువంటి, అంటే భూమి లోపల గ్యాబును ఉంచడం వల్ల ఆ నీరు అనేది ఈజీగా మొక్కలు పీల్చుకునేటటువంటి శక్తిని సంపాదిస్తాయి ఈ జిప్సంతోని. అదేవిధంగా నీటి నిర్వహణ కూడా అంటే మెరుగైనటువంటి నేల నిర్మాణం వల్ల నేలలోనికి నీరు ఇంకి అది త్వరగా ఇంకడం వల్ల మొక్కలు ఏంటంటే మనకు ఊకే పదను ఉండకుండా, ఊకే మనకు బురద బురద ఉండకుండా, నేల చౌడుదేలకుండా, నేల ఉప్పుగా మారకుండా కూడా ఈ జిప్సం అనేది అమోఘమైనటువంటి పని చేస్తుందని మనం గంటాపదంగా చెప్పొచ్చు. అదేవిధంగా పంటల యొక్క పెరుగుదలకు కూడా వాటి యొక్క ఆకుల యొక్క సంఖ్య కానీ, కణజాలం యొక్క సాంద్రతను కానీ ఇది జిప్సం అనేది అమోఘంగా పెంచుతుంది. అదేవిధంగా ముఖ్యంగా అల్యూమినియం అనేటటువంటి విషయాన్ని కూడా ఇది మొక్కల్లో నివారిస్తుంది. ఈ మధ్యలో మనకు అత్యధికంగా పడ్డటువంటి నేలల లోపల వరి పొలాలు కొయ్యాలన్నా కూడా చాలా ఇబ్బంది పడ్డారు జనము. ఇంకా కూడా వరి పొలాలు కోతలకు ఇంకా కూడా ఆ భూముల్లో అదే పంట పొలాలలో మనకు కనబడుతున్నాయి. మరి అది ఏదో విధంగా పంటను కోసి, ఆ వరి పంటను కోసిన తర్వాత ఇప్పుడు నార్లు పోసుకునేటటువంటి మిత్రులు ఏది ఏమైనా నారుమడి లోపల ఒక ఐదు కిలోల నుంచి పది కిలోల కనుక మనం జిప్సం వేసినట్లయితే దాని లోపల కాల్షియం అనేది ఉండి, అదేవిధంగా సల్ఫర్ అనేది ఉండి, ఆ నారు అనేది ఏపుగా పెరగడానికి, ఆ నారు అనేది ఆరోగ్యవంతంగా తయారు కావడానికి ఈ జిప్సం అనేది పనిచేస్తుంది. కాబట్టి ప్రతి రైతు దాదాపుగా జిప్సం వేయడం కోసము ప్రయత్నం చేయండి, మీ పంటలను కాపాడుకోండి అనేటటువంటి లేటుగానైనా ఒక మంచి వీడియోతోని మీ ముందుకు రావడం జరిగిందని ముగిస్తున్నాను.